Hello everyone, welcome back to my channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను వెంకటేశ్వర స్వామి కోసం Saptha shanivara vratham ఈ వీక్ నుండి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో 7 శనివారాల వ్రతం అని చెప్పేసి అందరూ చాలా బాగా చేస్తున్నారు. సో నాకు రీసెంట్గా ఈ వ్రతం గురించి అయితే తెలిసింది. సో నేను కూడా స్టార్ట్ చేద్దామని అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. అండ్ ఈ వ్రతం చేసిన వాళ్ళకి ఏ కోరికలు కోరుకున్నా సరే పక్కా డెఫినెట్గా నెరవేరుతాయని అయితే అందరూ చెప్తున్నారు. సో ఈ వ్లాగ్లో మీకు ఏం చూపించబోతున్నా అంటే, వ్రతం ఎలా చేయాలి అండ్ పూజకి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, సో అవన్నీ అయితే మీకు ఈ వ్లాగ్లో నేను చూపించబోతున్నా. అండ్ వెంకటేశ్వర స్వామికి 7 పిండి దీపాలు అయితే ఈ వ్రతంలో పెట్టాలి. వాటిని చలిమిడి దీపాలని కూడా అంటారు. సో ఆ పిండి దీపాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అవన్నీ కూడా నేను ఈ వ్లాగ్లో చూపించబోతున్నా. సో చూసేయండి.
ఫస్ట్ అయితే ఒక పీట పైన ఇట్లా క్లాత్ వేసుకోవాలి. సో క్లాత్ పైన కొద్దిగా బియ్యం పోసుకోవాలి. సో ఆ బియ్యం ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారి ఫోటోని ఇట్లా ఖాళీగా పెట్టకుండా బియ్యం పైన అయితే పెట్టాలి మనము. ఇంకా మా అత్తమ్మ నేను ఇద్దరం కలిసి వ్రతం చేసుకున్నాము. అండ్ ఇంకా నెక్స్ట్ ఫోటో పెట్టుకోవాలి వెంకటేశ్వర స్వామిది. సో ఈ ఫోటో మాకు స్వర్ణగిరిలో ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఆ ఫోటోకి తులసిమాల వేసుకోవాలి. సో దేవుడికి తులసిమాల చాలా ఇష్టం కదా. సో తులసిమాల వేసుకున్న తర్వాత తులసిమాలకి అట్లా ఫ్లవర్స్ పెట్టుకున్నా. ఇంకా తర్వాత తమలపాకులు తీసుకున్న పిండి దీపాలు పెట్టుకోవడం కోసం. సో 7 తమలపాకులు తీసుకొని ఆ తమలపాకులకి కూడా గోవింద నామాలు ఇట్లా పెట్టుకున్నా నేను బొట్టుకి. తర్వాత ఆకుల పైన చిన్న చిన్నవి 7 ప్లేట్లు పెట్టుకున్నా. చాలామందికి అయితే ఒక డౌట్ ఉంటుంది, పిండి దీపాలలో ఎన్ని ఒత్తులు వేయాలి అని. సో మనం 7 varala vratham చేస్తున్నాం కాబట్టి ఒక్క దీపంలో 7 ఒత్తులు వేసుకొని మిగిలిన దీపాలలో ఒక 2 2 ఒత్తులు కానీ 3 3 ఒత్తులు కానీ వేసుకొని పెట్టుకోవచ్చు. సో తర్వాత నెక్స్ట్ మనం చేసుకున్న పిండి దీపాలని ఇట్లా ప్లేట్స్ పైన పెట్టుకున్నా నేను. సో మీకు నేను పిండి దీపాలు ఎలా చేయాలి ఏంటి అనేది కూడా చూపిస్తా. సో వీటిని చలిమిడి దీపాలని కూడా అంటారు. స్వామివారికి దీంట్లోనే మనం దీపం వెలిగించాలి. ఇంకా శనిదేవుడికి పూజ చేస్తున్నాం కాబట్టి ఇందులో నువ్వుల నూనె వాడితే చాలా మంచిది. సో నేను కూడా ఇందులో నువ్వుల నూనెనే పోస్తున్నా దీపం వెలిగించడం కోసం.
సో నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా, సో చలిమిడి దీపాలు ఎలా చేస్తానో చూపిస్తా అని చెప్పి. సో దానికి కావాల్సింది ఏంటంటే మనం బియ్యం పిండి తీసుకోవాలి. సో బియ్యం పిండి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి, ఎందుకంటే మనం 7 దీపాలు పెడతాం కాబట్టి. సో ఎక్కువగానే బియ్యం పిండి తీసుకొని ఆ బియ్యం పిండిలో కొద్దిగా బెల్లం వేసుకొని సో మెల్లమెల్లగా ఇట్లా పాలు పోసుకొని కొంచెం గట్టిగా పిసుక్కోవాలి. సో ఎక్కువ లూజ్ చేస్తే దీపాలు రావండి. సో మనం కొంచెం టైట్గానే పిండి పిసుక్కోవాలి. సో తర్వాత ఒక చిన్న గ్లాస్ తీసుకొని, సో మీకు ఏ షేప్లో దీపాలు కావాలంటే ఆ షేప్లో అలాంటి గ్లాస్ తీసుకొని, సో మనం చేసుకున్న పిండి ముద్దని అందులో పెట్టి సో లెవెల్ చేసిన తర్వాత ఇట్లా చపాతీ కర్రతోటి ఇట్లా హోల్ పెట్టుకోవాలి. సో అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు పిండి దీపాలు. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇంకా రిమైనింగ్ 6 కూడా మనం అట్లనే చేసుకోవాలి. ఇంకా చేసుకున్న తర్వాత ఇంకా ఈ పిండి దీపాలకు కూడా ఇట్లా బొట్టు పెట్టుకున్నా నేను నామము. నేను ఈ వ్రతం చేయడం ఫస్ట్ టైం అని చెప్పాను కదా, సో పిండి దీపాలు ఎలా వస్తాయో ఏంటో అని అనుకున్నా, బట్ పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా మంచిగా అనిపించింది నాకు. అదేంటో కానీ దేవుడి కోసం ఏం చేసినా కానీ చాలా తృప్తిగా అనిపిస్తుంది మనసుకి.
ఇంకా తర్వాత నేను గోమాతని ఇంకా అలాగే పసుపుతో చేసిన గణపతిని పెట్టుకున్న పూజ కోసం. అండ్ ఇంకా అట్లనే పువ్వులతోటి కూడా స్వామివారిని అలంకరించుకోవాలి. తర్వాత ఇంకా కలసం కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా. అండ్ చాలామంది ఈ వ్రతం చేసుకునేటప్పుడు స్వామివారికి ముడుపు కూడా కడతారు. సో ఏదైనా ఒక కాటన్ది కొత్తది బట్ట తీసుకొని అందులో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, ఇంకా మీకు ఎంత తోస్తే అంత, మీకు వీలైనంత 116 అలా మనీ పెట్టుకొని స్వామివారికి ముడుపు కట్టి, సో మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళినప్పుడు ఆ ముడుపు చెల్లించవచ్చు. సో తర్వాత ఇలా పిండి దీపాలు వెలిగించుకోవాలి. ఇంకా ఈ వ్రతం కంప్లీట్ చేసుకోవడం కోసం మన దగ్గర బుక్ ఉంటే చాలా బెటర్ అనిపించింది. అందుకని నేను ఒక బుక్ అయితే పర్చేస్ చేసిన. సో ఇది 7 శనివారాల వ్రతం అని పూజా స్టోర్లో ఎక్కడైనా సరే అవైలబుల్ ఉంది. సో ఇందులో 7 శనివారాల వ్రతం గురించి, గణపతి పూజ గురించి, ఇంకా సంకల్పం ఎలా చెప్పాలి ఏంటి అని చాలా డీటెయిల్డ్గా ఉంది అన్నీ. సో 7 శనివారాల వ్రతం కూడా స్టోరీ కూడా ఉంది దీంట్లో. సో ఇది నాకైతే జస్ట్ 30 రూపీస్కే వచ్చేసింది. సో మీరు కూడా తీసుకోండి, మీకు చాలా ఈజీ అవుతుంది వ్రతం కంప్లీట్ చేయడం కోసం. ఇంకా నెక్స్ట్ 7 శనివారాల వ్రత కథ చదవడం అయిపోయిన తర్వాత సో స్వామివారికి నేను చేసిన నైవేద్యాలన్నీ సమర్పించుకున్నా. సో స్వామివారి కోసం ఖచ్చితంగా నువ్వుల ఉండలు, ఇంకా నల్ల ద్రాక్ష, ఇంకా వడపప్పు కూడా చాలా ఇష్టం కదా. సో నేను వడపప్పు కూడా ప్రిపేర్ చేసుకున్నా. ఇదండి నా మొదటి 7 శనివారాల వ్రతం కంప్లీట్ చేసుకున్నా నేను ఎలాంటి లోపాలు లేకుండా. సో మీరు కూడా ఫస్ట్ టైం చేయాలనుకుంటే ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Bye.